అందరికీ నమస్కారం. నిన్న సాక్షి టీవీలో జర్నలిస్ట్ రూపంలో ఉన్న ఒక రాక్షసులు, ఇద్దరు రాక్షసులు కొమ్మినేని శ్రీనివాస్ మరియు కృష్ణరాజు అనే రాక్షసులు చేసిన భాష రాష్ట్ర ఆడపడుచులను, ముఖ్యంగా అమరావతి రాజధాని పరిసర ప్రాంత ఆడపడుచులను తీవ్రంగా అవమానించారు, హేళనగా మాట్లాడారు, చాలా జుగుప్సాకరంగా మాట్లాడారు. అలాంటి వారిని సమాజం నుంచి వెలివేయవలసిన అవసరం ఎంత ఉంది. అలాంటి వారిపై వెంటనే కృష్ణరాజు, కొమ్మినేని శ్రీనివాస్ అనే వారికి వెంటనే చర్య తీసుకోవాలి, వెంటనే అరెస్ట్ చేయాలని కానీ డిమాండ్ చేస్తుంది. ఈ సంభాషణ కాంగ్రెస్ పార్టీ వారిని ఖండిస్తుంది. ఇకపోతే ఇలాంటి సంభాషణకు వేదికగా ఉన్న సాక్షి టీవీ, దాని కొమ్ము కాస్తున్న సైకో పార్టీలు రాబోయే రోజుల్లో ఫలితం తప్పదు. ఆడపడుచులు ఏ రంగంగా చూసినా, జుగుప్సాకరంగా మాట్లాడినా, జుగు జుగు జుగుప్సాకరంగా చూసిన పార్టీలు కానీ మనుగడలో ఉన్న దాఖలాలు లేవు. కాబట్టి ఈ పార్టీ రాబోయే రోజుల్లో ప్రశ్నార్థకంగా మారుతుంది. రాబోయే రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ, టీడీపీ మధ్య ప్రధాన పోటీ ఉంటుంది. సైకో పార్టీ భూస్థాపితం కావడం ఖాయం.